చాలా రోజుల నుండి పవన్ కళ్యాణ్ తనయుడు అకిరానందన్ సినిమా ఎంట్రీ గురించి వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చి పాపులర్ అయ్యారో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ తన కొడుకు అకిరానందన్ని వెంట పెట్టుకుని తిరుగుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా అకిరానందన్ని వదలకుండా తనతో పాటే తీసుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో అకిరానందన్ని ఫేమస్ చేయడం కోసమే పవన్ తన వెంట పెట్టుకుని తిరుగుతున్నారు అని రూమర్స్ కూడా వస్తున్నాయి. అంతేకాదు, పవన్ కళ్యాణ్ ప్రస్తుతం తాను సైన్ చేసిన 3 సినిమాలు పూర్తి చేసి ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేస్తారని, త్వరగా తర్వాత రాజకీయాలకి పరిమితమై తన కొడుకు అకిరానందన్ని ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారు అని టాక్ కూడా వినిపిస్తుంది. ఇలాంటి సమయంలో చాలా రోజుల నుండి అకిరానందన్ సినిమా ఎంట్రీపై వార్తలు వినిపిస్తున్న కారణంగా ఎట్టకేలకు అకిరానందన్ సినిమా ఎంట్రీపై ఒక గుడ్ న్యూస్ అయితే వినిపిస్తోంది. అదేంటి అంటే అకిరానందన్ ఆ డైరెక్టర్ కుమారుడు దర్శకత్వంలో తన ఫస్ట్ మూవీ చేయబోతున్నారట. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు అంటే అకిరానందన్ సినిమా ఎంట్రీ మరో 2 సంవత్సరాల్లో ఉండబోతున్నట్టుగా ఇండస్ట్రీ నుంచి వస్తున్న టాక్. ఈ నేపథ్యంలో అకిరానందన్ ఫస్ట్ మూవీ త్రివిక్రమ్ కొడుకు రిషి మనోజ్ దర్శకత్వంలో ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే త్రివిక్రమ్ కొడుకు రిషి మనోజ్ ఇప్పటికే తండ్రి దగ్గర డైరెక్షన్ ఎలా చేయాలో నేర్చుకున్నారట. అయితే తాజాగా తన కొడుకుని సందీప్ రెడ్డి వంగా దగ్గర మరింత వర్క్ నేర్చుకోవాలని ఆయనకు సూచించినట్టుగా తెలుస్తోంది. అలాగే సందీప్ రెడ్డితో చేయబోయే స్పిరిట్ మూవీకి రిషి మనోజ్ అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్నట్టుగా రూమర్స్ కూడా వినిపిస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో త్రివిక్రమ్ కొడుకు రిషి మనోజ్ డైరెక్టర్ గా పూర్తి వర్క్ నేర్చుకున్న వెంటనే తన ఫస్ట్ మూవీ పవన్ కళ్యాణ్ కొడుకు అకిరానందన్తో తీయబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే పవన్ కళ్యాణ్ తన కొడుకు మొదటి సినిమా కోసం కథ కూడా రెడీ చేశారట. దీంతో ఈ రూమర్లు నెట్టింట్లో వైరల్ అవ్వడంతో త్రివిక్రమ్ కొడుకు సినిమాతో పవన్ కొడుకు సినిమా ఎంట్రీ ఊహించుకుంటేనే ఈ కాంబో వేరే లెవెల్ అంటూ కామెంట్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఎందుకంటే పవన్ త్రివిక్రమ్ బాండింగ్ అలా ఉంటుంది మరి. వీరిద్దరూ ప్రాణ స్నేహితులను చెప్పుకోవచ్చు. వీరి కాంబోలో వచ్చిన సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా ఫ్యాన్స్లో మాత్రం ప్రత్యేకంగా గుర్తింపు ఉంటుంది. అలాంటి మంచి బాండింగ్ ఉన్న త్రివిక్రమ్ పవన్ల తనయుల కలయికలో సినిమా వస్తుంది అంటే పవర్ స్టార్ ఫ్యాన్స్ కి పండగే. ఇక అకిరానందన్ తన ఫస్ట్ మూవీలో చాలా వైల్డ్ లుక్ లో కనిపిస్తారని, అలాంటి వైల్డ్ లుక్ మూవీ కావాలంటే ఖచ్చితంగా సందీప్ రెడ్డి వంగా దగ్గర వర్క్ నేర్చుకోవాల్సిందే అని రిషి మనోజ్ ఆ డైరెక్టర్ దగ్గర వర్క్ నేర్చుకున్నట్టుగా తెలుస్తోంది. మరి రిషి మనోజ్ అకిరానందన్ల ఫస్ట్ మూవీ ఎంట్రీ ఎలా ఉండబోతుంది అనేది తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.